ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే నూతనంగా ఎన్నికైన ఎమ్మార్పీఎస్ జిల్లా కన్వీనర్ అరెల్లి మల్లేష్ మాదిగను ఘనంగా సన్మానించారు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడలోని ఎమ్మార్పీఎస్ బోత్ నియోజకవర్గ కేంద్ర కార్యాలయంలో ఈ సన్మానం జరిగింది. ఎమ్మార్పీఎస్ జిల్లా సీనియర్ నేత భూమయ్య మాదిగ మాట్లాడుతూ విద్యార్థి సంఘం నాయకుడిగా ఎదిగిన మల్లేష్ ను ఎమ్మార్పీఎస్ జిల్లా కన్వీనర్ గా నియమించిన మందకృష్ణకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఇరవై ఎనిమిది ఏళ్లుగా పోరాటం చేస్తున్న ఎస్సీ వర్గీకరణ పోరు బాధ్యతలను యువనేతలకు అప్పగించామన్నారు. అదే ఉత్సాహంతో మాదిగ ఉపకులాలను ఏకం చేసే ఉద్యమాన్ని మరింత పటిష్టం చేయాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నేతలు దుబ్బాక సుభాష్ మాదిగ, గొట్టిముక్కల మాధుకర్ మాదిగ, మచ్చ గంగయ్య మాదిగ, ఎంఎస్ఎఫ్ జిల్లా నాయకులు గొట్టి ముక్కల సుభాష్, బరకొండ సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైనటువంటి గారికి ముందుగా శుభాకాంక్షలు. ఉద్యమాన్ని గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి అన్నగారు ఆదేశాల ఆదేశానుసారం ఎలాగైతే ముందుకు తీసుకెళ్తున్నామో, అన్నగారి అడుగుజాడలో కూడా ఇకపై కూడా యువకులు ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ అన్నగారికి శుభాకాంక్షలు తెలుపుతూ.
ఎమ్మార్పీఎస్ జిల్లా కన్వీనర్గా గౌరవనీయులు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు నా పైన పెట్టిన నా నాపైన నమ్మకంతో ఈ యొక్క కన్వీనర్ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మాదిగల చిరకాల స్వప్నమైనటువంటి ఎస్సీ వర్గీకరణ సాధించడం కోసం గౌరవ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ గ్రామ గ్రామాన, మండల కేంద్రాలలో, జిల్లా వ్యాప్తంగా మాదిగ ఉపకులాలందరినీ తట్టి లేపుతూ ఎస్సీ వర్గీకరణ సాధనే ధ్యేయంగా రాబో రోజుల్లో వర్గీకరణ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టే విధంగా రాజకీయ పార్టీలకు రాజకీయ పార్టీలపైన ఒత్తిడి తెస్తూ ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ తెచ్చుకొని సాధించుకునేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా ఈరోజు ఈ యొక్క